హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో సింపుల్గా చాలా టేస్టీగా బియ్యంతో హల్వా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్ అంతా బియ్యం తీసుకున్నానండి. ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. నేను మామూలుగా ఇంట్లో అన్నం వండుకుండే బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కాలు కప్ అంతా పెసరపప్పు వేసిండానండి. వీటిలోకి నీళ్లు వేసుకొని 2-3 సార్లు బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందామండి. నీళ్ళు వంపేసిన తర్వాత ఈ బియ్యం పెసరపప్పుని ఒక పెనంలోకి వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్ మీద బియ్యం మాడిపోకుండా బియ్యం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, బియ్యం ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మళ్ళీ ఇదే పెనం పొయ్యి మీద పెట్టి ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్ అంతా బెల్లం తురుము వేసిండానండి. మీరు కావాలనుకుంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇది మీడియం స్వీట్లో ఉంటుందండి. మీరు కావాలనుకుంటే 2 కప్పులంతా బెల్లం తురుము వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకే 3.5 కప్ అన్ని నీళ్లు వేసిండాను. ఈ నీళ్ళని బెల్లం తురుము కరిగేదాకా లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇది ఒక సైడ్ ఉడుకుతూ ఉండంగా ఇంకో సైడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి బియ్యం పెసరపప్పు. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని 2 ఇలైచీ వేసుకొని మూత పెట్టేసి ఈ బియ్యాన్ని వీలైనంత నున్నగా మిక్సీ చేసుకోవాలండి. మళ్ళీ పొడి పొడిగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టినటువంటి బెల్లం తురుము నీళ్ళు కూడా చూద్దామండి. ఈ నీళ్లు చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్గా ఉడికేటప్పుడు మనం మిక్సీ చేసుకున్నటువంటి బియ్యం మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా గంటితో ఒక సైడ్ కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది లోలోనే ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండంగానే ఇది చిక్కబడుతుందండి. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే హాఫ్ కప్ అన్ని కాంచినటువంటి పాలు వేసిండానండి. మీరు కావాలనుకుంటే మొత్తం నీళ్ళే వేయండి ఫ్రెండ్స్. నేను 3.5 కప్ అన్ని నీళ్ళు వేసిండాను, హాఫ్ కప్ అన్ని కాంచినటువంటి పాలు వేసిండాను. మీరు కావాలనుకుంటే పాలకి బదులుగా హాఫ్ కప్ అన్ని నీళ్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండానండి. నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకి కొద్దిగా బాదం జీడిపప్పు సన్నగా కట్ చేసి వేసిండానండి. మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని వేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసిండానండి. ఈ హల్వా మొత్తం లో ఫ్లేమ్ మీదనే ఇలా రెడీ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా బియ్యంతో హల్వా రెడీ. దీన్ని మీరు బియ్యంతో చేశారంటే ఎవరు నమ్మరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.